ఏమిటి అక్రమం? ఆత్మలింగానికై వచ్చిన వాడు ఆదిశక్తినే అపేక్షిస్తున్నాడే. నాలుగు కాలాల పాటు సుఖంగా బ్రతకదలుచుకోలేదా?
రావణ, మాయామోహితుడవై మనసుకు తోచినట్టెల్లా మాట్లాడుతున్నావు. ఈ అనుచిత ప్రసంగం మేలు కాదు, దురాపేక్ష దుఃఖ కారణం. ఈమె జగదాదిశక్తి, విశ్వమాత.
విశ్వమాత. ఆమె విశ్వమాత అయినప్పుడు నీకు మాతేగా మహాదేవా. మహాయోగివైన నీవే మనస్సు చెదరి ఆమెను అపేక్షించి వరించినప్పుడు కేవలం పామరుడనైన నేను వరించటం తప్ప కాదు.
రావణ!
కాదు మహాదేవా, కోరుకున్న వరం ఇస్తానని మాట ఇచ్చావు, కోరుకున్నాను. అన్న మాట దక్కించుకునే సత్యసంధుడవైతే ఈ జగదేక సుందరిని నాకు అప్పగించు, లేదా నువ్వు నీ కైలాసానికి వెళ్ళు, నేను నా లంకా నగరానికి వెళ్తాను. అదేదో ముందు తెలుసు అంతే.
ఫళాఫళ, చాలా సరసంగా ఉంది ఈ సంఘటన. పరమేశ్వరుడు భక్తుణ్ణి పరీక్షించడం పోయి భక్తుడే పరమేశ్వరుణ్ణి పరీక్షిస్తున్నాడు. భక్తులంతా ఇలాంటి వారైతే భగవంతుడు దినానికి ఎందరు భార్యలను పెళ్లి చేసుకోవాలో.
గతి వలనే మతి అనుగ్రహించాను. రావణ, ఇక ఈమె నీ అధీనం, తీసుకుపో.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి. పదదేవి.
లోకమాత పార్వతిని ఆ కామాంతుడు వెంట తీసుకువెళ్ళాడే. నారాయణ, ఆ భర్త వలె నువ్వు చూస్తూ ఊరుకుంటావా? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? నారాయణ, నారాయణ!